ముగ్గురు స్నేహితులు. ఒక చిన్న గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారు ఒక్కొక్కరు తమ ప్రత్యేకతలపై గర్వపడేవారు. ఒకడు శక్తిమంతుడు, రెండోవాడు ధనవంతుడు, మూడోవాడు బుద్ధివంతుడు. ఒకరోజు సాయంత్రం వారు పూదోటలో నడుస్తుండగా ఓ అందమైన యువతిని చూశారు. ఆమె చిరునవ్వుతో పూలను సేకరిస్తూ అందరినీ ఆకర్షించింది. ముగ్గురికి ఆమెపై ప్రేమ కలిగింది. ఆమె మనసు ఎలా గెలుచుకోవాలి అనే ప్రశ్నతో ముగ్గురు తమ ప్రత్యేకతల్ని ఉపయోగించి ప్రయత్నించారు. శక్తిమంతుడు తన శక్తిని చూపించాలని నిర్ణయించి పెద్ద చెట్టును కూలగొట్టి ఆ ప్రదేశంలో పూల మొక్కలు నాటాడు. పూదోట మరింత అందంగా మారింది. ఇప్పుడావిడ ఖచ్చితంగా నా మీద ప్రభావితం అవుతుందని అతనికి నమ్మకం. తరువాత ధనవంతుడు తన సంపదను ప్రదర్శించడానికి విలువైన బంగారు నగలు, వజ్రాలు, విలాసవంతమైన వస్త్రాలు ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. సంపదతో ఆమెను గెలుచుకోగలను అని అతను ఆనందించాడు. తదుపరి బుద్ధివంతుడు తన తెలివి ఉపయోగించి ఆమెతో మృదువుగా మాట్లాడి హాస్యంతో ఆమెను నవ్వించి తన మాటల ద్వారా ఆమెకు సాంత్వన కలిగించాడు. మనసు గెలుచుకోవడానికి తెలివితేటలే సరైన మార్గం అని అతను నిశ్చయించుకున్నాడు. ఆ యువతి ముగ్గురిలో ఎవరిని ప్రేమించింది? మీ సమాధానం బలవంతుడు అయితే 1 అని, ధనవంతుడు అయితే 2 అని, గుణవంతుడు అయితే 3 అని టైప్ చేయండి. సరియైన సమాధానం కోసం వీడియోని కంటిన్యూ చేయండి. తర్వాత యువతి ముగ్గురికి స్పష్టమైన సమాధానం ఇచ్చింది. శక్తి తాత్కాలికం, ధనం సమయానుకూలమైనది. కానీ తెలివితేటలు, నిజాయితీతో కూడిన మాటలు శాశ్వతమైన ప్రేమను చూపిస్తాయి అన్నది. ఆమె బుద్ధివంతుడినే ప్రేమించింది.